ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 16/12/2023 శనివారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా ఈరోజు మీకు నూతన ఉద్యోగ ప్రాప్తి కానీ లేదా ఎక్కడైనా ప్రాంగణ నియామకాల్లో ఉద్యోగ ప్రక్రియ కనుక జరుగుతున్నట్టయితే అందులో మీరు పాలు పంచుకోండి, తప్పకుండా మీకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకి అనుకూలత, అనుకూల చోటికి బదిలీలు పొందుకునే అవకాశం, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, మాతాపితృల సౌఖ్యం, సోదరులతో సఖ్యత, ఆస్తి పంపకాలు అనుకూలతలో, కోర్టు వివాదాలు సమసిపోయేటువంటి శుభతరుణం. అనుకున్నటువంటి ఉద్యోగాన్ని కానీ అనుకున్నటువంటి వ్యాపారాన్ని కానీ పొందుకునే అవకాశం, తలుచుకున్నటువంటి ఆర్థిక సౌలభ్యం, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెరువుల వారికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, రైతన్నలకి మంచి పంట దిగుబడి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అదృష్టయోగం. బంధుమిత్రుల సమాగం, శుభకార్యాచరణ. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన శుభస్థితి. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి మరియు విద్యాలయ సంబంధ వ్యాపారంలోను, వ్యాయామ సంబంధ వ్యాపారంలో కలిసి వచ్చే అదృష్టయోగాలు. స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలవంతమైన వ్యాపార వృద్ధి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా పండగ వాతావరణం. ధనము, ఆరోగ్యము, ఐశ్వర్యము, గృహలాభము, స్థలయోగము, పొలము లాభము, రైతులకి పంట దిగుబడి, పూలు పళ్ళు గమనించే వారికి లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారం లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెరువులకు అభివృద్ధి పొందుకునే శుభయోగం. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకునే అవకాశాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, విద్యాలయ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు పొందుకునేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. విదేశాలకు వెళ్ళే నిమిత్తమే ప్రయత్నం చేయవచ్చు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినే అవకాశాలు. రాజకీయ రంగంలో మంచి శుభయోగాలు. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి. సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి మంచి లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభయోగం. తప్పకుండా ఈరోజు మీరు ఆర్థిక ఆనంద, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో శుభయోగాలు పొందుకునేటువంటి మంచి రోజుగా చెప్పవచ్చును. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి వాహన ప్రమాదం, జంతు మూలకమైన ఇబ్బందులు, కంటి సంబంధమైనటువంటి ప్రమాదము, అలాగే విద్యుత్ వాహకాల వల్ల ఇబ్బంది కలిగే సూచనలు, ఈ ఒంటరి ప్రయాణం ప్రమాదాన్ని కలిగించడం, ఆడపిల్లలకి ప్రమాదం, జుగుప్సాకరణ వీడియోలు షేర్ చేసుకోవడం వల్ల కూడా నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంది. జాగ్రత్త. డబ్బు విషయంలో అప్రమత్తంగా ఉండండి. మీ వస్తువులు ఎవరికీ అప్పుగా ఇవ్వకండి. నష్టాన్ని పొందుకునేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కళాకారుల, క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి నష్టం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో ఇబ్బందులు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా ఇబ్బందులు పొందుకునే అవకాశం కనపడుతోంది. రైతన్నలు మోసపోయే అవకాశం. పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో నష్టాలు పొందుకోవచ్చును. చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, విద్యాలయ సంబంధ వ్యాపారంలోను డ్రైవర్లు, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. అలాగే సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి కూడా నష్టాన్ని పొందుకునే అవకాశం. సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారులకి ఇబ్బంది పొందుకునే అవకాశం ఉంటుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోనూ ఇబ్బందులు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోను, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో భాగస్వామ్య వ్యాపారంతో మోసపోవడం, తప్పుడు సంతకాలు పెట్టడం వల్ల మీరు నష్టపోయే ప్రమాదం, అలాగే అత్యుత్సాహం మీకు నష్టాన్ని కలిగించడం, లాటరీల వల్ల, జూదం వల్ల మోసపోయే అవకాశాలు కనబడుతున్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లు కానీ, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు కానీ, అలాగే వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికర వాతావరణంగా చెప్పబడుతోంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఒంటరి ప్రయాణం చేయకండి. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకునే సూచనలు కనబడుతున్నాయి. జన్మజాతకం పరిశీలించుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశాలు కనబడుతున్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఈ రాశి వారికి ఉదయం 9:13 నుంచి 11:05 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరు భగవద్గీత పారాయణం 9 నుంచి 16 అధ్యాయాలు చదవండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం, రాహుగ్రహ అష్టోత్తరం చదువుకోవడం, శనిగ్రహ అష్టోత్తరం చదువుకోవడం, నువ్వులు అంటే నల్ల నువ్వులు, మినుములు దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. వీరికి 4 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి అదృష్టయోగము, ఆనందయోగము, శత్రునాశనము, మిత్రలాభము, శుభవార్తా శ్రవణము, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభము, విద్యార్థిని విద్యార్థులకు విద్యాలాభం, నూతన వ్యాపార ప్రారంభ శుభ సమయం, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన స్థితి, విద్యాలయ వ్యాపారంలోను ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారంలోను, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను అనుకూలవంతమైనటువంటి శుభయోగాల పరంపర. ధనము, ముఖ్యంగా ఆకస్మిక ధన ప్రాప్తి, లాటరీల వల్ల, జూదం వల్ల కావచ్చు, రావాల్సిన డబ్బు మీ చేతికి అందవచ్చు. సోదరుల మధ్య సఖ్యత వల్ల ఆస్తి పంపకాల అనుకూలతలు లేదా ఆస్తులు అమ్మడం వల్ల వచ్చేటువంటి ధన ప్రాప్తి కావచ్చు. అలాగే ఇంట్లో ఏదన్నా సంతాన వార్తలు, వివాహ వార్తలు, శుభకరమైన కార్యక్రమాలు నిర్వహించే అవకాశాలు, యజ్ఞయాగాది క్రతువులు పాల్పంచుకోవడం, విదేశీ ప్రయాణం, స్వదేశీ ప్రయాణం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి సమస్త శుభయోగాల పరంపర పొందుకుని అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి చాలా మంచి అదృష్టయోగం. ఊహించినటువంటి శుభ సంఘటనలు, శత్రువు కూడా పాదాక్రాంతులవడం, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరగడం, అన్యోన్య దాంపత్యం, సంతాన యోగం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, అలాగే కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి వ్యాయామ సంబంధ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో శుభయోగాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో మంచి అనుకూలవంతమైన శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వాహన యోగం ఉంటుంది. అలాగే ఆర్థిక విషయాలు వెసులుబాటు బాగా కనపడుతుంది. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా పరిపూర్ణత, ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకునే అదృష్టయోగం ఈ రోజంతా మీకు కలిసి వస్తుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యా రాశి వారికి ఆరోగ్యం అనుకూలం. నిన్నటి ఉన్నటువంటి అనారోగ్యం స్థితి నుంచి పూర్తిగా బయటపడగలిగేటువంటి అవకాశం, చాలా మంచి ప్రయోజనం. వైద్య సదుపాయం తీసుకుని ఉండవచ్చు, లేదా అదృష్టయోగం బాగుంది, సునాయసమైనటువంటి ఆరోగ్య ప్రాప్తి పొందుకునే శుభయోగాలు. కళాకారుల క్రీడాకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కలిసి రావడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, మైనింగ్ వ్యాపారంలోను, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. నర్సరీ తోటలు, పూజ ఆద్ర వ్యాపారంలో అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి ధనయోగము, కార్యసిద్ధి. ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశాలు, సంతాన శుభవార్తలు వినవచ్చు. ఆగిపోయిన పనులు పునర్వైభవం సంతరించుకునేటువంటి అవకాశాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకునే శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 8 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి వాహనం వల్ల చిన్న ఇబ్బందులు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం. ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం బెంచ్ మీదకి మారబోతుంది. విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకూడదు. ఆడపిల్ల ఒంటరిగా బయటికి వెళ్ళకండి. లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టం. మీ దగ్గర ఉన్నటువంటి వస్తువులు పోగొట్టుకునే అవకాశం, విలువైన డాక్యుమెంట్స్ చేజారిపోయే అవకాశం, పాస్పోర్ట్ లాంటివి మరియు లైసెన్స్ లాంటివి డేట్ ఎక్స్పైర్ అయిపోతున్నాయి, చూసుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి. అలాగే కొన్ని మాత్రలు ఎక్స్పైర్ అయినటువంటి మాత్రలు తినడం వల్ల మీకు ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త. ఒకసారి మీ ఈ వైద్య సంబంధమైనటువంటి మాత్రలు కానీ, అటువంటి టానిక్స్ కానివ్వండి, ఇతరత్ర ఔషధ సంబంధమైనటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే మీకు మంచిది. లేదా ఇబ్బందులు పడే అవకాశం. జంతు మూలకమైన ఇబ్బందులు కూడా ఉన్నాయి. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో నష్టం. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపల దొరికి ఇబ్బంది. రైతన్నలు మోసపోయే అవకాశం లేదా అధిక వర్షం వల్ల నష్టం పొందుకునే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మీ యొక్క ధాన్యం తడిసిపోయేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి, జాగ్రత్త. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా ఇబ్బందులు పడే సూచనలు ఎక్కువ కనబడుతున్నాయి. తస్మా జాగ్రత్త. పక్క వాళ్ళ మాట వినకండి, కుటుంబ సభ్యుల మాట మాత్రం వినండి. ఆస్తి పంపకాల గురించి ఆవేశపడకండి, జాగ్రత్తగా మాట్లాడండి. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. నమ్మిన వాళ్ళు మోసం చేసే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, mining, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, ఈవెంట్ మన వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో నష్టాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ ఇబ్బందులు, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, పెట్రోలియం, బేకరీ నూనె ఉత్పత్తిదారులకి నష్టాలు పొందుకునే సూచనలు కనబడుతున్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టం. నకిలీ వైద్యుల బెడద, నకిలీ జ్యోతిష్కుల బెడద, వక్రమార్గం పట్టినటువంటి బ్రాహ్మణులు పరాభవాన్ని పొందుకుంటారు. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని తీసుకోండి. తప్పకుండా ఈరోజు మీరు భగవద్గీత పారాయణం 1 నుంచి 9 అధ్యాయాలు చదవండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకోవచ్చును. అలాగే లలితా సహస్రనామ పారాయణం, బుధగ్రహ చంద్రగ్రహ జపము చేయించుకోవడం లేదా అష్టోత్తరం చదవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉంటాయి. ఈ రాశి వారికి ఉదయం 7:49 నుంచి 8:50 వరకు, తిరిగి 10:06 నుంచి 11:27 మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 8, 6 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ధనయోగము, ఐశ్వర్యము, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కసితో చేసినటువంటి పనిలో నైపుణ్యము, అలాగే పెద్దవాళ్ళని ఎదిరించైనా సరే ఒక పనిలో పౌరుషంతో ఆ పని పూర్తి చేసి దాని ప్రతిఫలాన్ని, అనుకూలవంతమైన ప్రతిఫలాన్ని పొందుకునే శుభయోగం. కళాకారుల క్రీడాకారు ముఖ్యంగా విదేశాల్లో కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశం, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు చేపల చెరువులకు అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోనూ అభివృద్ధి పొందుకోవచ్చు. అలాగే సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, రైతన్నలకి పంట లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అద్భుతమైనటువంటి వ్యాపార వృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, వ్యాయామ సంబంధ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను ఆర్థిక అభివృద్ధి, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు బ్రహ్మాండంగా పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, అలాగే పెట్రోలియం, బేకరీ ఉత్పత్తిదారులకు కూడా వ్యాపార లాభం, మంచి గొప్ప అవకాశాలు, కొత్త వ్యాపారం ప్రారంభించడం, విదేశాలు వెళ్ళేటువంటి ప్రయత్నాలు సఫలీకృతులవ్వడం, విద్యార్థి విద్యార్థికి అన్ని రకాల పరీక్షల్లో విజయం ఖాయం, శత్రునాశనం, మిత్రలాభం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల్లో అనుకూలతలు, కోర్టు వివాదాలు, కోర్టు బయట సమస్యలు పరిష్కారం అయ్యేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారికి మాట తీరుతో అందరిని ఆకట్టుకోగలడం, మాట వల్లనే ఆర్థిక ప్రయోజనం, మాట వల్లనే రాజకీయ పదవి లభించేటువంటి అవకాశం. సినిమా రంగంలో అభివృద్ధి, నటీనటులకి, దర్శక నిర్మాతలకి గొప్ప అవకాశం. కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో కళ క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసుకోగలిగే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, విద్యాలయ సంబంధ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, స్వర్ణకార వ్యాపారస్తులకి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చేటువంటి అవకాశాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి అనుకూలవంతమైన ఆర్థిక ప్రయోజనం. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లోనూ బాగా కలిసి వచ్చిన అవకాశాలు, పోగొట్టుకున్నటువంటి గౌరవాన్ని, ధనాన్ని తిరిగి పొందుకునే శుభతరుణం. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, ఉద్యోగంలో అభివృద్ధి పొందుకునే అవకాశం కూడా బలం కనబడుతుంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ప్రశాంతమైన జీవనం, సమస్తమైనటువంటి శుభకార్య నిర్వహణ, యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకోవడం, దైవికమైన చింతన ఎక్కువగా ఉండడం, తీర్థయాత్ర సేవన, వాహనయోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, విద్యాలయ సంబంధ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారంలోను, అలాగే చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, రైతన్నలకి శ్రేష్టదాయకమైనటువంటి శుభయోగం. అలాగే సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకి అభివృద్ధి పొందుకునే శుభతరుణం. వాహన యోగం, ముఖ్యంగా మంచి వాహనాన్ని కొనుగోలు అవకాశం. ఈ వాహన సంబంధించినటువంటి అమ్మకం కొనుగోలు చేసేవారికి కూడా మంచి లాభాలు పొందుకునే శుభతరుణం. రోగనాశనం, రుణ విమోచనం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, సంతాన ప్రాప్తి. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే శుభతరుణం. వీసా సంబంధ అనుకూలత, అటువంటి శుభవార్తలు వినేటువంటి అవకాశం కూడా బలం కనబడుతుంది. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారికి కాస్త తొందరపాటుతనం, అత్యుత్సాహం, డబ్బు అధికంగా ఉందన్నటువంటి భ్రమ కావచ్చు, పదవి వచ్చినటువంటి మత్సరం కావచ్చు, అవతలి వాళ్ళని అవమానంగా చూడడం మీ పరువుకి భంగం కలిగే అవకాశం. ముఖ్యంగా రాజకీయ నాయకులకి, సినిమా రంగంలో ఉన్న వ్యక్తులకి తలకిందులుగా అయ్యేటువంటి అవకాశం, మీ మొత్తం వ్యవస్థ తలకిందులయ్యే అవకాశం కనబడుతోంది. లాటరీల వల్ల, జూదం వల్ల, అంటే క్యాషినోస్ ఆడుతుంటారు కదా, నిన్న కోటి రూపాయలు వచ్చి ఉండవచ్చు, 10 కోట్లు వచ్చి ఉండవచ్చు, ఈ రోజున 12 నుంచి 15 కోట్లు పోవచ్చు, లేదా 1,00,000 రూపాయలు పోవచ్చు. నిన్న వచ్చేదానికంటే రెండింతలుగా ధన నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ ఫలితాలు ఒకరోజు ముందుగానే వస్తున్నాయి కదా, జాగ్రత్త పడండి. ఈరోజు ఏమాత్రం మీకు లాటరీల వల్ల, జూదం వల్ల మంచి జరిగే అవకాశం లేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో నష్టం, కళాకారులు, క్రీడాకారులు మోసపోయే అవకాశం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, క్రీడాకారులు ముఖ్యంగా డోపింగ్ టెస్టుల్లో పట్టుబడే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. అలాగే రాజకీయ నాయకులకి నష్టం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ నూనె పదార్థాలకి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకోని ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, రైతన్నలకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి ఇబ్బందులు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో నష్టాన్ని పొందుకోవడం, అలాగే ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు ఉద్యోగం చేసేవారు లంచగొండులుగా పట్టుబడే అవకాశం, విద్యార్థులకి విద్యా నష్టం. లేనిపోని అనవసరపు గొడవల్లో తలదూర్చకండి, మౌనంగా ఉండండి, నక్తముగా ఉండండి, చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. లలిత సహస్రనామ పారాయణం, అలాగే హనుమాన్ చాలీసా పారాయణం, భగవద్గీత 8 నుంచి 16 అధ్యాయాలు చదవండి, శుభం జరుగుతుంది. ఎల్ఐసి, మెడికల్, గృహ వాణిజ్యాలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టము, కష్టకాలం. ఈరోజు ఉదయం 9:50 నుంచి 10:39 వరకు, తిరిగి 11:18 నుంచి 1:05 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి శుభయోగం. రాజకీయ నాయకులకి బ్రహ్మరథం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు కూడా అవార్డులు, రివార్డులు అందుకునే అవకాశం, గొప్ప బిరుదాంకితులు అయ్యే సూచనలు కనబడుతున్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే శుభతరుణం. కస్టమర్స్ చేత మీకు ఆర్థిక సౌలభ్యాలు పొందుకోవాల్సిన అవకాశాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, వ్యాయామ సంబంధ వ్యాపారం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, విద్యాలయ వ్యాపారంలోనూ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునే అవకాశాలు, ప్రయాణ లాభం, విద్యా లాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, అనుకున్నటువంటి కార్యక్రమం సాధించే అవకాశాలు, గొప్ప వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం, కుటుంబ సౌఖ్యం, సంతానయోగం, పిల్లల విషయంలో శుభవార్తలు వినడం, భార్యాభర్తల మధ్య మైత్రి, ప్రేయసి ప్రియులు ఒక్కటే సూచనలు కనబడుతున్నాయి. పెద్దల అంగీకారాన్ని పొందుకుంటారు. ఆస్తి పంపకాల్లో అనుకూలతలు పొందుకోవచ్చు. ఆనందకరమైనటువంటి ధన ధాన్య విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో విదేశాల్లో శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టయోగంగా చెప్పబడుతోంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.